శాస్త్రంలో విశేషంగా చెప్పబడిన ఒక సత్యం ఏంటంటే, మూల విరాటు ఉదయం సమయంలో బాలావస్థలో ఉంటారు, మధ్యాహ్నం యవ్వనంలో ఉంటారు, సాయంకాలం వృద్ధాప్యంలో ఉంటారు అని. ఉదయం పూట స్వామివారిని దర్శనం చేసుకుంటే భక్తులకు ఒక దేహ కాంతి, శక్తి, మంచి విద్య అలవడుతుందని, మధ్యాహ్నం పూట దర్శనం చేసుకుంటే యవ్వనంలో కావలసిన పుష్టి, ఒక వర్చస్సు, మంచి నడవడిక కలుగుతుందని, రాత్రిపూట దర్శనం చేసుకుంటే భక్తులకు ఒక వైరాగ్యం, ఆధ్యాత్మిక చింతన, సద్బుద్ధి, సద్గతి అవన్నీ కలుగుతాయనేది ఆగమశాస్త్రంలో చెప్పబడింది.